నమస్కారం. ఈరోజు కొన్ని ప్రత్యేకమైన విశేషాలతో మీ ముందుకు వచ్చాను. భారతదేశం అనగానే హిందూ ధర్మం గుర్తుకొస్తుంది. ఈ హైందవంలో ఎన్నో గుడులు, గోపురాలు, ఆలయాలు, నదీ నదాలు, పుణ్యక్షేత్రాలు, మఠాలు, పీఠాలు మనందరికీ గుర్తుకొస్తాయి. మనం అందరం దర్శించుకుంటాం. మనం మాత్రమే కాదు, దేశ విదేశాల నుంచి ఎవరొచ్చినా ఇక్కడ భారతదేశంలో ముందుగా చేసే పని అదే. మరి ఇందులోనూ పీఠాల గురించి మాట్లాడుకున్నప్పుడు మనకి ముందుగా గుర్తొచ్చేది దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి Kanchi kamakotipeetham. ఈ పీఠంలో సాక్షాత్తు కామాక్షి అమ్మవారే కొలువై ఉన్నారు. ఈ క్షేత్రానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. సాక్షాత్తు శంకరాచార్యుల వారే శ్రీచక్రం ప్రతిష్ఠించారు ఇక్కడ. మరి అటువంటి క్షేత్రానికి ఈ మధ్య కాలంలోనే ఉత్తరాధికారి గారి నియామకం జరిగింది. ఆ నియామకాన్ని దేశ విదేశాల్లో ఎంతో మంది హైందవులనే కాదు అందరూ వీక్షించి సంతోషించారు. మరి Kanchi గురించి, Kanchi kamakotipeetham గురించి మనకి తెలిసిన విషయాలు కొన్నే కదా. ఇంకా ఎన్నో ముఖ్యమైన విశేషాలని తెలుసుకునే ప్రయత్నం చేయడానికి ఈరోజు నేను Puranapanda Srinivas గారి దగ్గరికి వచ్చాను. Puranapanda Srinivas గారిని మీకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన రచించినటువంటి కొన్ని పుస్తకాలు, గ్రంథాలు వేలల్లో, లక్షల్లో, మీళ్ళల్లో, మీ పక్కిళ్ళల్లో, ఆలయాల్లో మనకి కనిపిస్తూనే ఉంటాయి, మనం చదువుతూనే ఉంటాం. అది మాత్రమే కాకుండా ఆయన శ్రీశైలం దేవస్థానానికి పూర్వ ప్రత్యేక సలహాదారుగా కూడా మనందరికీ తెలిసిన విషయమే, సుపరిచితులే. మరి ఆయన్ని నేను ఈ Kanchi kamakotipeetham గురించి ఎందుకు అడుగుతున్నాను అంటే, ఎందుకు సముచితంగా అనిపించింది అంటే, గతంలో ఇదే పీఠానికి సంబంధించిన ఇద్దరు పీఠాధిపతులు వేరువేరు సందర్భాల్లో ఆయన పుస్తకాల్ని ఆవిష్కరించడం జరిగింది. మరి ఇందుకు ఆయన ఈ పీఠానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విశేషాలు చెప్పడానికి సముచితంగా అనిపించి ఆయన దగ్గరికి రావడం జరిగింది. నమస్కారం శ్రీనివాస్ గారు. ఎన్నో దైవీయ చైతన్యపు అంశాల గురించి మీరు ఎంతో మంది పెద్దలతోనూ వివిధ సభల్లోనూ మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ రోజు మాకు Kanchi గురించి, Kanchi kamakotipeetham గురించి, ఈ పీఠానికి సంబంధించిన ఉత్తరాధికారి గారి గురించి కొన్ని మంగళప్రదమైన విశేషాల్ని మాకు తెలియచేస్తే సంతోషిస్తాం.
Kanchi అనగానే ఒక నాలుగు దశాబ్దాల వెనక్కి వెళ్తున్నాను. గోదావరి జిల్లాలో ముఖ్యంగా మేము బ్రాహ్మణ కుటుంబాల్లో ఉండడం వల్ల మాకు ఏదైనా ఒక సంక్రాంతి లాంటివి లేదా వేసవి తరగతులు, వేసవి సెలవులు వచ్చినప్పుడు అమ్మమ్మ గారు ఊరు లేదు మా అమ్మగారు ఊరు వెళ్ళేవాళ్ళం. అమ్మమ్మ గారు గొల్లప్రోలు, నాన్నమ్మ గారు ఊరు అంటే మా అమ్మగారు ఊరు ఆలమూరు. ఇలా మొత్తం అందరం కుటుంబాలు అందరం కలిసేవాళ్ళం. పిన్ని కొడుకులు, పెద్దమ్మ కొడుకులు, పెద్దమ్మ కూతుళ్ళు, మామయ్యలు, అత్తయ్యల పిల్లలు, మామయ్యల పిల్లలు, పెద్దనాన్న పిల్లలు, ఇలా అందరం కలిసేవాళ్ళం.
కలిసినప్పుడు పెద్దవాళ్ళంతా మాకు సాయంకాలం చుట్టూ కూర్చోపెట్టుకుని చక్కగా ఒక టిఫినో లేకపోతే పళ్ళ ముక్కలో పళ్ళ రసాలో లేకుంటే మాకు భోజనాలు పెడుతున్నో, భోజనాలు అయిన తర్వాత కానీ అందరినీ చుట్టూ కూర్చోబెట్టి కథలు చెప్పేవారు. ఆ కథల్లో చివరకు వాక్యంతో ముగించేవారు. కథ Kanchi కి మనమింటికి, ఇంకా పడుకుంటారా వెధవల్లారా కథలు అయిపోయి అనేవారు. కథ Kanchi కి మనమింటికి, Kanchi అనే పదం మొట్టమొదటిసారి చిన్నతనంలో కథలు చెప్పిన తర్వాత వాళ్ళు ఈ మాట చెప్పాక మేము వినేవాళ్ళం. ఇది కేవలం మా కుటుంబంలోనే కాదు, కొన్ని లక్షల కుటుంబాల్లో చాలామందికి కథ Kanchi కి మనమింటికి అనే వాక్యం వాక్యాలు అందరికీ తెలుసున్నవే. అక్కడ విన్నాం మొట్టమొదటిసారి Kanchi అనే పదం మేము. కొన్నాళ్ళు గడిచాక, కొన్నేళ్ళు గడిచాక మా అమ్మమ్మ గారు తాతయ్య గారు Kanchi కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి ఈ మూడు దివ్యస్థలుల యొక్క తీర్థయాత్రలు వెళ్ళి ఈ మూడు దివ్యస్థలు కూడా వాళ్ళు దర్శించి గోదావరి జిల్లాలో రాజమహేంద్రవరంలో ఉన్న మా ఇంటికి వచ్చి అమ్మమ్మ గారు తాతయ్య గారు ఆ ప్రసాదాలు ఇస్తూ మా అమ్మగారు మా నాన్నగారితో పాటు మాకు కూడా అక్కడ విశేషాలు చెప్తున్నప్పుడు Kanchi కామాక్షి దేవి యొక్క ఫోటో ఆ ప్రసాదం పొట్లమే చూడడం జరిగింది. ఇది మొట్టమొదటిసారి నా జీవితంలో Kanchi తో నా నాకు ఉన్నటువంటి దివ్యమైనటువంటి సంబంధంగా నేను చెప్తున్నా. ఇది చాలామంది ఇళ్లలో జరిగి ఉండొచ్చు, కానీ నాకు Kanchi శబ్దం, Kanchi కామాక్షి తల్లిని చూడడం ఇదే ప్రథమం, అదనమాట నా జీవితంలో ఘట్టం. ఆ తరువాత తరువాత తర్వాత యవ్వన ప్రాయం వచ్చేసరికి నాన్నగారి దగ్గరికి చాలా బుక్స్ వస్తూ ఉండేవి, రకరకాల రచయితల నుంచి, రకరకాల ఆలయాల నుంచి, రకరకాల పండితుల నుంచి. అంటే రకరకాల పండితులు అంటే అనేక మంది పండితుల దగ్గర నుంచి, అనేక ప్రచురణ సంస్థల నుంచి బుక్స్ వస్తుండేవి. అందులో సాధన గ్రంథ మండలి అని తెనాలి నుంచి ఒక ప్రచురణ సంస్థ ఉంది. ఈ సందర్భంలో వారిని స్మరించుకోవాల్సిన బాధ్యత నాకుంది. సాధన గ్రంథ మండలి అని కేవలం భగవత్పాద శంకరుల పుస్తకాలు మాత్రమే ప్రచురించే సంస్థ అది. చాలా ఉత్తమ సం ఉత్తమమైనటువంటి ప్రచురణ సంస్థ, చాలా ఉదాత్తమైనటువంటి ప్రచురణలు ప్రచురించిన సంస్థ అది. ఇది ప్రసార ప్రచార మాధ్యమాలు విస్తృతంగా వచ్చినటువంటి ఈ రోజుల్లో అలాంటి సంస్థ గురించి తెలియాల్సిన బాధ్యత, తెలియచెప్పాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది. సాధన గ్రంథ మండలి వారు ఒక ఎనభై ఐదు శాతం శంకరాచార్యుల వారి పుస్తకాలే ప్రచురించేవారు. ఆయన యొక్క వాంగ్మయం పూర్తిగా ప్రచురించేవారు. అందులో బులుసు సూర్యప్రకాశ శాస్త్రి గారిని వారు సంపాదక మండలిలో కీలక పాత్ర వహించేవారు. తెనాలి కేంద్రంగా వచ్చేవి ప్రచురణలు, చక్కగా మంచి బైండ్ ప్రతి, శంకరాచార్యుల వారి యొక్క దివ్యమంగళ చిత్రం వెనకాల, అందులో ఆ పుస్తకంలో వెనకాల ఏమేమి ఉన్నాయో ప్రధాన అంశాలన్నీ చాలా అందంగా రాసి, అప్పట్లో హ్యాండ్ కంపోజింగ్ బుక్స్, ఈ టైప్ సెట్టింగు లేకపోతే ఇవాళ డిజిటల్ టెక్నాలజీ లేవు అప్పుడు. అంతంత పుస్తకాలు మా నాన్నగారికి వారు పంపేవారు. ఆ పుస్తకాలు నేను చూ చూసేవాడిని. అందులో ఈ ఎనభై ఎనభై ఐదు శాతం శంకరాచార్యుల వారి పుస్తకాలు ప్రచురించేవారు. మిగిలినటువంటి పదిహేను శాతము ఈ Kanchi కామకోటి పీఠంలో పరమోత్కృష్టమైనటువంటి కీర్తి, ప్రపంచంలో కీర్తి సంపాదించుకున్నటువంటి, ప్రపంచం ఎంతో గౌరవించేటటువంటి సాక్షాత్తు శివు అపర శివావతారులు అనేటటువంటి Kanchi కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క మహిమలు, లీలలు, ఆయన రచనలు ప్రచురించేవారు వీరు. అంటే కేవలం ఏ కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా వచ్చి శ్రీచక్ర ప్రతిష్టతో Kanchi కామకోటి పీఠాన్ని ఈ జగత్తుకు అందించాడో ఆ Kanchi కామకోటి పీఠం యొక్క విశేషాలన్నీ నేను ఆ పుస్తకాల ద్వారానే తెలుసుకునేవాడిని. ఇది ప్రధానంగా నేను Kanchi గురించి నాకు తెలిసినటువంటి అంశాలు మొదటగా చెప్తున్నాను. ఇక Kanchi, కాంచీపురం, కాంచీపురం. ఈ Kanchi అనేది మనకి పాలార్ నది ఒడ్డున ఉంటుంది. అంటే చెన్నై నుంచి సుమారు డెబ్భై ఎనభై కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత మన Kanchi అనేటటువంటి ఈ మహాక్షేత్రం మనకి దర్శనమిస్తుంది. Kanchi అనగానే మొట్టమొదటి మనకు గుర్తొచ్చేది కామాక్షిదేవి. మనకి కొంగు బంగారం ఆ తల్లి, జగత్ సౌందర్యం నిండి ఉన్నటువంటి Kanchi మహాక్షేత్రం పేరు వినగానే మనకేమేం గుర్తొస్తాయి? Kanchi కామాక్షిదేవి, Kanchi kamakotipeetham, ఏకామ్రనాథలింగం, వరదరాజ్ పెరుమాళ్ టెంపుల్, ఇలా అనేక విషయాలతో పాటు పర్యాటక స్థలాల్లో Kanchi కామ Kanchi కి దగ్గరలో ఉన్నటువంటి మహాబలిపురం, ఇలాంటివి ఎన్నో గుర్తొస్తాయి. అందులో ఇప్పుడు మనం అత్యంత ప్రధానంగా మాట్లాడుకుంటున్నటువంటి పాలార్ నది ఒడ్డున ఉన్నటువంటి Kanchi కామకోటి పీఠం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ పాలార్ నది ఏంటంటే ఇది మనకు కర్ణాటక క్షేత్రంలో చిక్కమగళూరు అవన్నీ స్పర్శిస్తూ వస్తూ నందికొండలోంచి వస్తుంది ఇది. అలాంటి అద్భుతమైనటువంటి నది ఒడ్డున ఈ Kanchi క్షేత్రం ఉంది. ఇక్కడ Kanchi కామకోటి గురించి తీసుకున్నప్పుడు Kanchi కామకోటి పీఠాన్ని శంకర భగవత్పాదులు వారే స్థాపించారన్న విషయం నేను నా అజ్ఞానంతో చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిన అంశం అది. భగవత్పాద శంకరులు నాలుగు ఆమ్నాయ పీఠాలు ఇచ్చారని మీ అందరికీ తెలుసు. పూర్వామ్నాయ పీఠము, పశ్చిమామ్నాయ పీఠము, ఉత్తరామ్నాయ పీఠము, దక్షిణామ్నాయ పీఠము. దక్షిణామ్నాయ పీఠం శృంగేరి మనందరికీ తెలిసినటువంటి పీఠమే. ఇక పూరి, బదరి, ద్వారక ఈ చతురామ్నాయ పీఠాలు, నాలుగు పీఠాలు, నాలుగు వేదాల తేజస్సులు భరతఖండం నలుగు వైపులా విస్తరించాలని పూర్వామ్నాయం తూర్పు వైపు, పశ్చిమామ్నాయం పశ్చిమ దిశలో, ఉత్తరామ్నాయం ఉత్తర దిశలో, దక్షిణామ్నాయం దక్షిణ వైపు నాలుగు పీఠాలు.
ఈ నాలుగు పీఠాల తేజస్సుతో భగవత్పీ భగవత్పాద శంకరుల వారు కామాక్షి దేవిని కొలుచుకుని తలుచుకుని సాక్షాత్తు జగత్ సౌందర్యం ఏదైతే మీకు ఇందాక త్రిమూర్త్యాత్మక త్రయీ శక్తి స్వరూపిణి సకల భూతాల్లో చరించే శక్తిగా ఏ కామాక్షితాయి కొలువై ఉందో ఆ Kanchi క్షేత్రంలో Kanchi కామకోటి పీఠాన్ని నెలకొల్పడం జరిగింది. ఎప్పుడైతే భగవత్పాద శంకరులు మనకి ఈ శంకర పీఠంలో, శంకర సంప్రదాయంలో ఈ Kanchi కామకోటి పీఠాన్ని స్థాపించారో, శంకరాచార్యుల వారి తర్వాత సురేశ్వరాచార్యులు సురేశ్వరాచార్యులు వారు మొదలుకొని ఇవాళ డెబ్భై ఒకటవ పీఠాధిపతిగా, ఉత్తరాధికారిగా ఎవరినైతే కామాక్షిదేవి ప్రసన్న తేజస్వరూపులైనటువంటి Kanchi కామకోటి పీఠాధిపతి Vijayendra saraswathi స్వామివారి అనుగ్రహ తేజస్సుతో కొన్ని వందల మంది పండితుల వేదమంత్రాల సాక్షిగా ఉత్తరాధికారి గారిగా ఆయన సన్యాస దీక్ష తీసుకుని సన్యాస దీక్షతో ఈ జాతిని పునీతం చేయడానికి బయలుదేరడం వరకు ఉన్నటువంటి ఒక పరంపరని చూస్తే మనకి ఎంత ఆనందంతో పాటు ఆశ్చర్యం కలగక మానదు. ఒక్కొక్క పీఠాధిపతి యొక్క విశేషాలు, వైభవాలు, వైభోగాలు, మహిమలు, అమ్మవారు ఎన్ని రకాలుగా పరీక్షలు, కటాక్షాలు లక్షల భక్తులకి వీళ్ళని కేంద్రంగా చేసుకుని చేస్తుందో చదువుతుంటే మనకి ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఒక ప్రధానాంశం చెప్పాలంటే మీకు Kanchi కామకోటి పీఠంలో తరతరాలుగా ఒక సంప్రదాయాన్ని ఒక సంప్రదాయం వినిపిస్తూ ఉంటుంది. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఇది. ఎలా అంటే Kanchi కామకోటి పీఠాధిపతి ఎవరైతే ప్రస్తుత పీఠాధిపతి ఉంటారో వారు తమ తర్వాత పీఠాధిపతిగా ఉత్తరాధికారి పేరుతో నియమిస్తారో, అంటే సన్యాస దీక్షని ఇస్తారో, ఆ బిడ్డని, ఆ బ్రహ్మచారిని సాక్షాత్తు Kanchi కామాక్షి దేవే వచ్చి ప్రస్తుత పీఠాధిపతికి చెవిలో చెబుతుందిటండి, ఫలానా చోట ఫలానా బిడ్డ ఉన్నాడు, అతనికి నువ్వు సన్యాస దీక్షతో ఈ ఏదైతే సన్యాస ఉపనిషత్తు సంప్రదాయం ఏదైతే ఇచ్చిందో ఆ సంప్రదాయం ప్రకారం అన్ని మర్యాదలు, అన్ని తంతులు పూర్తి చేసి ఈ బిడ్డని నీ తరువాయి పీఠాధిపతిగా నియమించు అని సాక్షాత్తు Kanchi కామాక్షి దేవి వచ్చి ఈ Kanchi కామకోటి పీఠాధిపతికి చెబితే ఆయన తన ప్రసన్న తేజస్వరూపంతో, తన అనుష్ఠాన బలంతో, తన అనుగ్రహ వాత్సల్యంతో ఇప్పుడు ఈ బిడ్డ ఎవరైతే సుబ్రహ్మణ్య గణేష శర్మ అనబడే అన్నవరంలో ఉన్నటువంటి ఒక మధ్య మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో, నిత్యం అన్నవర క్షేత్రంలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి సేవలో తరిస్తూ పులకిస్తున్నారో ఆ పుణ్య దంపతుల యొక్క గర్భసుక్తి ముక్తాఫలంగా ఎవరైతే సుబ్రహ్మణ్య గణేశ శర్మ అనబడే ఈ బిడ్డని స్వామివారు తమ పీఠానికి కొన్నేళ్ల క్రితమే తీసుకువచ్చి అక్కడే దశోపనిషత్తులు నాలుగు వేదాలు నేర్పించి ఏ కామాక్షి దేవి తన చెవిలో చెప్పిందో ఈ బిడ్డకి పట్టం కట్టమని. పట్టం అంటే మనం అనుకునే భౌతికమైన పట్టాలు కాదండి, సన్యాసాశ్రమ దీక్షని ఇచ్చారు. ఆ వ్యక్తి వాళ్ళ స్వామివారి ఏదైతే ఇందాక మీకు చెప్పానో అనుగ్రహ వాత్సల్యంతో, ఆ అనుగ్రహ వాత్సల్యంతో శ్రీ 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 సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిగా వాళ్ళ ప్రపంచం ముందుకు వచ్చేశారు. ఇది అఖండం, అద్భుతం, మహాద్భుతం, పరమాద్భుతం. ఇక్కడ ఒక మంగళకరమైన సందర్భాన్ని ప్రస్తావించాలి. శ్రీ సుబ్రహ్మణ్య గణేష శర్మ శ్రీ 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 సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిగా సన్యాస దీక్ష సందర్భ సన్యాస దీక్ష స్వీకరిస్తున్నప్పుడు ఒక ప్రక్క గురు పరంపరకి ప్రధాన సాక్షిభూతంగా జగద్గురువులుగా ఉన్నటువంటి Kanchi కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 Vijayendra saraswathi స్వామివారు ఒక ప్రక్క ఆశీర్బలంతో, ఆశీర్పూర్వక కటాక్షంతో అనుగ్రహ వాత్సల్యాన్ని కురిపిస్తూ అక్షతలు పువ్వులు చల్లుతున్నారు. మరొక ప్రక్క తల్లిదండ్రులు చల్లుతున్నారు. అప్పుడు సన్యస్తమ్మయా, సన్యాసంలోకి ప్రవేశిస్తున్నాను, సన్యాస దీక్ష స్వీకరిస్తున్నాను, ఓం భూర్భువస్వః సన్యస్తమ్మయా, ఇలా ఈ మంత్రాలన్నీ చెప్తున్నాడు. ఇవన్నీ ఎక్కడొస్తాయి తెలుసా మీకు? సన్యాసోపనిషత్ అని మనకి నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో ప్రధానమైన కొన్ని ఉపనిషత్తులు బయటికి రాలేదు. ఇవి సన్యాసోపనిషత్తు. సన్యాసోపనిషత్తుకి మూలాలు కొన్ని ఉంటాయి, గుర్తుపెట్టుకోండి బాగా. ఋగ్వేదం కానీ, శుక్ల యజుర్వేదము, కృష్ణ యజుర్వేదము, ఈ రెండింటిలోని వీటి ప్రస్తావన విస్తృతంగా వస్తుంది. అథర్వ వేదం బాగా గుర్తుపెట్టుకోండి. వీటిళ్లలో ఈ సన్యాస దీక్షకి సంబంధించినటువంటి నియమాలు కానీ, ఎత్తుల నియమాలు కానీ ఇవన్నీ ఉంటాయి. ఈ మంత్ర ఈ మంత్రభాగాలన్నీ అక్కడి నుంచి వస్తాయి. సన్యాసోపనిషత్తు ఈ భౌతికమైనటువంటి వికారాలకి, మానసిక ఉన్మాదాలకి, హింసలకి చాలా పూర్తి విరుద్ధంగా, పూర్తి సాత్వికంగా, ప్రసన్నంగా, ప్రశాంతంగా కేవలం కేవలం భగవంతుడు ఒక్కటి విషయంలోనే చూస్తారు వాళ్ళు. వాళ్ళకి ఆడంబరాలు, వ్యామోహాలు, భౌతికమైన వికారాలు ఏమీ పట్టవు. పూర్తిగా లోక కళ్యాణకర భావనతోనే వారి సంచారం ఉంటుంది. అలాంటి అత్యద్భుతమైనటువంటి దీక్షను శ్రీ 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 Vijayendra saraswathi స్వామివారు శ్రీ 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 సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి సన్యాస దీక్షను ప్రసాదిస్తున్న, దీక్షను ఇస్తున్నటువంటి ఆ మంగళ సందర్భాన్ని చూస్తున్నప్పుడు కొన్ని వందల కెమెరాలు ఈ ఎవరైతే మనం ఇందాక అనుకున్నామో సుబ్రహ్మణ్య గణపతి శర్మ ఆ దీక్ష తీసుకుంటున్నప్పుడు వారి తల్లిదండ్రుల కెమెరా తిప్పాడు. కొన్నాళ్లలో ఎప్పుడైతే ఈ వేదాధ్యయనం పూర్తయ్యి కొన్నాళ్లలో ఏదో గుడిలో బడిలో ఎక్కడో చక్కగా ఉద్యోగం చేసుకుంటూ ఒక ఇంటి వాడిని చేద్దామని తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు. ఆ సందర్భంలో Kanchi kamakotipeetham నుంచి ఒక ప్రత్యేక బృందం వీరి తల్లిదండ్రుల దగ్గరికి అన్నవరం వెళ్ళింది. వెళ్ళి, మేము Kanchi పీఠం నుంచి వచ్చామండి, అయ్యా చెప్పండి, నమస్కారం, కూర్చోండి. ఏం లేదు, స్వామివారు పంపించారు, ఇది విషయం, కాబట్టి సన్యాస దీక్ష ఇస్తున్నాం మీ చిరంజీవికి. ఆ తల్లిదండ్రులు నిజంగా వాళ్ళకి ఎన్నిసార్లు పాదాలకు మొక్కాలనిపించిందో నాకు. అక్కడి నుంచి వాళ్ళ ఎన్నో మీడియాలో వాళ్ళ ఫోటోలు వేస్తున్నారు, అనేక ఛానళ్ళలో ఫోటోలు చూపిస్తున్నారు, వీడియోలు చూపిస్తున్నారు. Kanchi కామకోటి పీఠంలో కూడా స్వామివారి సమక్షంలో కొన్ని వందల మంది వేద పండితులు ఈ దీక్షిస్తున్నప్పుడు సాక్షిభూతంగా ఉన్నప్పుడు కూడా ఆ తల్లిదండ్రుల యొక్క ముఖంలో ఎంత నిశ్చలత ఉందండి. కొన్నాళ్లల్లో నా బిడ్డని ఒక ఇంటి వాడిని చేద్దాం, పెళ్లి చేద్దాం అని అనుకుంటున్న సందర్భంలో తన బిడ్డ తన కళ్ళ ముందు సన్యాస దీక్ష తీసుకుంటున్నాడు. సన్యాసం తీసేసుకున్నాడు. తల్లిపేగు కదండి, కన్నపేగు.
పేగు తెగి దుఃఖం పెళ్ళిబుకొస్తే పరిస్థితి ఏంటండి? కానీ ఆ తల్లి కామాక్షిదేవి ఆజ్ఞగా భావించి సాక్షాత్తు అపరశివావతారులైనటువంటి కాంచీపుర యతీంద్రులైనటువంటి Vijayendra saraswathi స్వామివారి దగ్గర నుంచి ఈ మంగళకరమైన వాక్కు వచ్చిందని ఆ తల్లిదండ్రులు, ఆ మధ్యతరగతి కుటుంబీకులు చాలా ప్రశాంతంగా ప్రసన్నంగా ఉండి ఆ మంగళ కార్యాన్ని దిగ్విజయం చేశారు. మున్ముందుగా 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 ఆ తల్లిదండ్రులకి స్తుతులు, సన్నుతులు, ప్రణతులు, సాష్టాంగాలు పెట్టాలనిపించింది నాకైతే. ముందు వాళ్ళ యొక్క జన్మలు ధన్యమయ్యే వాళ్ళ వంశం తరించిపోయింది. గోదావరి జిల్లా మొత్తం పరవశించిపోయింది. సత్యదేవుని యొక్క కారుణ్యామృత పూరపూరిత కటాక్ష స్త్రీలు ఈ గ ఈ మనం ఎవరైతే ఇందాక మనం చంద్రశే సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క పూర్వనామమైనటువంటి సుబ్రహ్మణ్య గణేశ శర్మ యొక్క గడపకి సత్యదేవుని యొక్క కారుణ్యామృతం పొంగిపోయింది. కాబట్టే Vijayendra saraswathi స్వామి వారు సామాన్యులండి. ఆ పేరు పెట్టినప్పుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి, చంద్రశేఖర సరస్వతి మహాసరస్వతి స్వామివారి యొక్క పేరు పెడుతూ ముందు సత్య అని పెట్టారు. అంటే సత్యదేవుని యొక్క కటాక్షంగా ఈ బిడ్డ ఇక్కడికి వచ్చాడు Kanchi కామకోటి పీఠానికి, కామాక్షిదేవి అనుగ్రహంతో. ఒక ఫేస్బుక్లో ఒక మూర్ఖుడు రాశాడండి, అన్ని పాత వాళ్ళ పేర్లు పాత స్వామీజీల పేర్లు పెడతారని. దానికి చాలామంది అటాక్ ఇచ్చారు. Kanchi కామకోటి పీఠంలో ఒక సంప్రదాయం ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. మహాస్వాముల యొక్క పేర్లనే వాళ్ళు చాలామంది పెడుతూ ఉంటారు. చూసుకోండి, Kanchi చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క పేరు ఐదారు సార్లు రిపీట్ అయింది అంతకుముందు పూర్వంలో కూడా. ఈ డెబ్బై మంది పేర్లు మీరు చూస్తూ ఉండండి, తెలుస్తుంది మీకు. వాళ్ళు తపోనిష్టాగరిష్ఠులు, వాళ్ళకి పాంచభౌతిక వికారాలు అంటావు. అలాంటి Kanchi కామకోటి పీఠాధిపతులంటే ఇప్పటికీ పెద్ద తరాల వాళ్ళు చెప్తారు, సాక్షాత్తు శివుడే నడిచి వస్తున్న శివుడు. ఈ బిడ్డ మాత్రం సామాన్యుడండి. చూడండి పేరేం పెట్టారో, సుబ్రహ్మణ్య గణేశ శర్మ. అంటే కామాక్షిదేవి ఎవరండి? సాక్షాత్తు పార్వతీదేవి. పార్వతీదేవి బిడ్డలు ఎవరండి? గణపతి, సుబ్రహ్మణ్యుడు. ఈ బిడ్డ పేరు ఏమిటండి? సుబ్రహ్మణ్య గణేశ. అంటే తన బిడ్డలిద్దరూ ఏకతేజస్సుగా Kanchi కామకోటి పీఠాధిపతి పీఠానికి ఉత్తరాధికారిగా వచ్చేశారు. ఆ తల్లి నియమించుకుంది. కాబట్టి Kanchi కామకోటి పీఠం అనేది మాటల కొలతలకు మానవ మేధలకు అందనటువంటి పీఠం, బాగా గుర్తుపెట్టుకోండి మీరు. ఈ సన్యాసాశ్రమ దీక్షలో ప్రధాన ఘట్టమైనటువంటి దండాన్ని స్వామివారు ఇస్తున్నప్పుడు కూడా ఆ శ్లోకం చూడండి, ఇంద్రహస్తే యథావజ్రం ఇంద్రహస్తే యథా వజ్రం అంటూ ఆ నాలుగు వాక్యాలతో చెప్పినటువంటి శ్లోకంలో ఎంతటి శక్తి ఉందో ఆ శక్తి మొత్తం ఇస్తూ స్వామి అక్కడి నుంచి కామాక్షిదేవి దర్శనానికి తీసుకెళ్తారు. శ్రీ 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 సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిగా అవతరించిన తర్వాత దగ్గరుండి Kanchi యొక్క తేజస్సు నిండినటువంటి Vijayendra saraswathi స్వామివారు దగ్గరుండి తీసుకెళ్తారు. ఆ తీసుకువెళ్తున్నప్పుడు అందరూ నమస్కారాలు పెడుతున్నారు. మీరు ఆ వీడియో చూసారు, లైవ్లో చూశాను నేను తమిళ ఛానల్లో. తీసుకువెళ్తున్నప్పుడు ఎంత ఆనందంతో, ఎంత సౌందర్యంతో, ఎంత పరవశంతో పరిచయం చేస్తున్నారని Vijayendra saraswathi స్వామివారు తన తరువాత అన్నట్టుగా చూపించట్లే, తనంత వాడిగా, తనని మించిన వాడిగా తయారు చేయాలని చెప్పి తనంత వాడిగా పరిచయం చేస్తూ ఆనందంతో పారవస్యంతో కామాక్షిదేవి దగ్గర దర్శనాన్ని తీసుకెళ్తారు స్వామివారు. అలా ఆ రసవద్ఘట్టం ముగుస్తుంది. Kanchi కామకోటి పీఠము ఈ భరతఖండానికి తరతరాల తంప సంపద. యుగాలు నడిచినా తరాలు గడిచినా మానవ జీవన సౌందర్యంలో కొన్ని అద్భుతాలు మనం తెలుసుకోవాల్సినవి ఉంటాయి. Kanchi కానీ, Kanchi కామకోటి కానీ, ఈ గురు పరంపర కానీ ఉంటాయి. వీటి గురించి తెలుసుకుంటున్నప్పుడు ఎన్నో వైభవాలు తెలుస్తాయి. ఆ వైభవాలు భక్తికి అందుతాయి, కాసులకు అందవు. ఇవాళ వేల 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 కోట్ల సామ్రాజ్యాలు, వేల వేల కోట్ల నిధులు ఉంటాయి Kanchi కామకోటి పీఠానికి. కానీ స్వామివారు తాకరు. ఎప్పుడు ఎక్కడ ఏది జరిగిపోవాలో ఆ తంతులన్నీ జరిగిపోతుంటాయి. అది పరమ పవిత్ర క్షేత్రం. అంటే మనం ఏదో పుణ్యమైన గణ్యమైన నైమిశారణ్యం, తపోముల్లోకి ఇదే శరణ్యం అని చెప్తూ ఉంటాం. అలాంటి ఒక ఒక రకంగా యోగభూమి, ఒక రకంగా ఆ అమ్మవారి శక్తి భూమి. ఇటు ఏకామ్రనాథుడు, ఏకామ్రనాథలింగం, ఏకామ్రనాథ క్షేత్రం మామూలుదండి Kanchi లో. మీకు తెలుసు, మూడు వేల ఐదు వందల సంవత్సరాలుగా ఒకే ఒక మామిడి చెట్టు. ఆ చెట్టు కింద ఇప్పుడు ఇప్పుడు ఆ చెట్టు యొక్క కాండాన్ని వేర్లని భద్రపరిచారు. ఆ మధ్యకాలంలో అది ఆ చెట్టు మనకి భూమికి తాకింది, అంటే అది కాలం దానికి చెల్లింది, తప్పదు. అయితే ఆ చెట్టు యొక్క వయస్సు మూడు వేల ఐదు వందల సంవత్సరాలు. చాలా విచిత్రం ఏంటంటే అది మామిడి చెట్టు. ఆ మామిడి చెట్టుకి నాలుగు విశాలమైన కొమ్మలు నాలుగు వైపులా ఉంటాయి. నాలుగు వైపులా పండేటటువంటి నాలుగు కొమ్మల నుంచి వచ్చేటటువంటి మామిడి పళ్ళు నాలుగు రకాల రుచులతో ఉంటాయి. ఏదో ఒక దివ్య తేజస్సు ఆ మామిడి చెట్టులో ఉందని ఇప్పటికీ పెద్ద తరాలు చెప్తారు. ఇటీవల కాలంలో అక్కడ మరొక చిన్న వృక్షం ఆవిర్భవించిందని ఇప్పుడు చెప్పుకుంటున్నారు. మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి మామిడి చెట్టు అని గుర్తుపెట్టుకోండి. Kanchi అనగానే ఇలాంటివి ఎన్నో గుర్తొస్తాయి. కాబట్టి కాంచీపురం మనం కాంచీపురం, Kanchi అనగానే మొట్టమొదటి గుర్తొచ్చే ఆ కామాక్షితాయి, ఆమె యొక్క కోటానుకోట్ల వాత్సల్యాన్ని మన మీద మొత్తం భూగోళం అంతా వర్షించాలని, ఆమె తేజస్సు నిండి పరి ఆమె పరిపూర్ణ కటాక్షంతో ఇప్పుడు మనకి నడుస్తున్నటువంటి కామాక్షిగా కనిపిస్తున్నటువంటి Vijayendra saraswathi స్వామివారు, ఆయన మనకి అందించినటువంటి శ్రీ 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 చంద్రశేఖర సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు, వీరు మనకి సూర్యచంద్రులు. వీరి యొక్క అగ్నివర్ణ భాస్కర ప్రభలతో మన జీవితాలు పరవశించిపోయి మన వంశాలు తరించిపోయేలాగా మనం అమ్మవార్ల అయ్యవార్ల సేవలో, అంటే ఏకాంబ్ర ఏకాంబ్రనాథుని సేవలో, ఏకాంబరేశ్వరుడు అంటారు, ఏకాంబరేశ్వరుని సేవలో, కామాక్షిదేవి సేవలో మనం తరించాలి. వీటికి సాక్షిభూతంగా విష్ణు Kanchi గా పిలువబడుతున్నటువంటి వరదరాజ్ పెరుమాళ్ యొక్క అనుగ్రహం మనందరిపై వర్షించుగాక. శ్రీమాత్రే నమః.
శ్రీనివాస్ గారు, చాలా సంతోషం అండి. ఎందుకంటే అష్టాదశ శక్తి పీఠాల్లో కామాక్షి పీఠానికి సంబంధించి ఇన్ని విశేషాలు ఉంటాయని నిజంగా నాకు అడిగే వరకు, ఈ ప్రశ్న అడిగే వరకు తెలియదు. ఎందుకంటే Kanchi గురించి, Kanchi kamakotipeetham గురించి, అలాగే ఉత్తరాధికారి నియామకంకి సంబంధించి ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పారు మీరు. ఉత్తరాధికారి నియామకం గురించి సాక్షాత్తు అమ్మవారే వచ్చి స్వామీజీ వారి చెవుల్లో చెప్పడం అనేది నాకు గగురు పొడిచే విషయంగా అనిపించింది. నాతో పాటు ప్రేక్షకులకు కూడా ఖచ్చితంగా ఇటువంటి విషయాలన్నీ కూడా చాలా కొత్తగాను చాలా ఆనందాన్ని ఇచ్చే విషయాలుగా అనిపిస్తాయని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సాక్షాత్తు వింటూ ఉన్నప్పుడు వెంటనే ఈ క్షేత్రానికి వెళ్ళి ఒకసారి దర్శించుకోవాలనే ఒక ఆలోచన కూడా కలుగుతోంది. అంత అద్భుతంగా చెప్పారు. చాలా సంతోషం. నమస్కారం.